మన పవర్ స్టీరింగ్ బండితో పత్తిలో పాటు చేయడానికి అనేది వచ్చింది. నీట్గా ఉందా మనం పత్తిలో గుంటకు తొలుతుంటే. కొంచెం మళ్ళీ దగ్గర కొంచెం రిస్క్. గత రెండు రోజుల నుంచి దమ్ములు అనేది కూడా ఆఫ్ చేసేసినాము మనం. ఇంకా దీని వరకు సపరేట్ వెహికల్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాము. అడ్డం దున్నడం కొంచెం కష్టమే, ఎందుకంటే ఈజీగా నిలువ అయితే ఈజీగా, లేకపోతే మాత్రం ఒకటి రెండు చెట్లు అనేది కంపల్సరీగా పోతూనే ఉంటాయి. అది పెద్ద. అందరికీ నమస్కారము. ఈ రోజు మన బండి పత్తిలో పాటు చేయడానికి అనేది వచ్చింది. మన పవర్ స్టీరింగ్ బండితో గుంటకతో మనము పత్తిలో పాట అనేది చేస్తున్నాము. ఇది మొత్తం కూడా సాలిర్వాల్ అనేది కూడా అయిపోయింది. మన బండి చూడండి, ఆ ఏరియాలో అనేది ఉంది, చాలా దూరంలో అనేది ఉంది. మీకు దగ్గరికి వెళ్ళి కూడా చూపిస్తాను పత్తిలో పాట ఎలా చేస్తున్నాము, చెట్లు తొక్కుతుందా లేదా, అసలు ఎట్లా వస్తుంది అనేది కూడా మీకు చూపిస్తాను నేను. అందరు కూడా మన వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకెన్నో వీడియోస్ అనేది చూపిస్తాను. ట్రాక్టర్తో మనం ఎట్లా పత్తిలో పాటు చేస్తాము, అదేవిధంగా మనం పడే కష్టం అనేది, మనం దున్నడానికి టయానికి పోతే ఎట్లా ఉంటుంది, ఒకవేళ మంచిగా దున్నపోతే రైతులు ఎట్లా తిడతారు అనేది కూడా మనకి ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. దయచేసి మా కష్టాన్ని మీరు గుర్తించి ఒక లైక్ అనేది చేయండి, షేర్ అనేది కూడా చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ఆల్లో పెట్టుకోవడం మర్చిపోమాకండి. చెట్లు అనేది ఎయిట్లో అనేది ఉన్నాయి. ఆల్రెడీ సాల్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఇరవాలు అనేది కూడా వేస్తుండు మనోడు. అసలు చూడండి ఎంత నీట్గా ఉందో మనం పత్తిలో గుంటకు తొలుతుంటే గుంటకు అనేది ఈ విధంగా వస్తుంది. ఇటువైపు కొంచెం పదును అనేది ఎక్కువ చెత్త ఉండడం వల్ల ఈ విధంగా అనేది వస్తుంది. చూడండి, కొంచెం మళ్ళీ దగ్గర కొంచెం రిస్క్, కానీ ఇప్పుడు ఇంత మునుపు లెక్క కష్టమేం లేదు, ఈజీగానే మళ్ళుతుంది. చూడండి ఎంత సింపుల్గా మళ్ళుతుందో. దరిన ఒకటి రెండు చెట్లు అనేది కామను, పోతూనే ఉంటాయి. కానీ ట్రాక్టర్కి వచ్చిన దుక్కి మనము ఆవులు పెట్టి దున్నినా కూడా రాదు. వాళ్ళు కొంచెం రివర్స్ అనేది వెళ్ళాలి. ఓ ఇట్లా కొంచెం రిస్క్ అనేది ఉంటుంది మళ్ళీ దగ్గర, అంతే తప్ప మనకి బండి వెళ్ళడం కూడా ఒక మోపున అనేది వెళ్తుంది. చూడండి దుక్కి ఎట్లా వస్తుందో, చూడండి ఎక్సలెంట్గా అనేది వస్తుంది. ఉన్న గడ్డి కూడా పోతుంది. ఇట్లా గుంటకు తోలుకుంటే ఏంటంటే మనము ఒకవేళ ఎండ అనేది కొట్టింది అనుకోండి, మొత్తం కూడా లేసింది మొత్తం కూడా ఆరిపోతుంది. అంటే గడ్డ మొత్తం ఆడికాడికి ఎండిపోతుంది. ఇదంతా కూడా మనము ఇప్పుడు సాలిర్ వాళ్ళు అనేది కొట్టింది. ఇటువైపు కొంచెం అనేది ఉంది, ఆ స్తంభం ఉంది చూసారా, ఆ స్తంభాన్ని కొంచెం అవతల వరకు అనేది ఉంది. దగ్గరనే కొంచెం రిస్క్ అనేది అవుతుంది, కొంచెం నిదానంగా మళ్ళాలి, మళ్ళీ రివర్స్ పోవాలి. అడ్డం దున్నడం కొంచెం కష్టమే, ఎందుకంటే ఈజీగా నిలువ అయితే ఈజీగా ఇక్కడ స్టార్ట్ చేసుకుంటే మనం వాడికనేది వెళ్ళిపోవచ్చు. చూడండి ఎట్లా వస్తుంది దుక్కి, దుక్కి మాత్రం ఎక్సలెంట్గా అనేది వస్తుంది.
మనము ఈ పత్తిలో పాటు అనేది లాస్ట్ ఇయర్ నుంచి అనేది కూడా చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ నుంచి మనము ఈ పత్తిలో పాటు మనకు అలవాటు అనేది అయింది. ఇంతకు మునుపు మనకు తీరకపోయేది, కొంచెం వర్క్స్ ఉండి మళ్ళీ కొంచెం దీని మీద మనం దృష్టి అనేది పెట్టలేదు. దీనివల్ల కూడా మనకి కిరాయిలు పోతున్నాయనే ఆలోచనతో మనము ఇట్లా చేయడం అనేది జరుగుతుంది. పత్తి చేనులు అనేది ఈ విధంగా అనేది ఉన్నాయి. మీ ఏరియాలో ఎలా ఉన్నాయి అనేది కూడా మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన బండ్లు ఏ వర్క్ చేస్తున్నాయి, అసలు మీకెళ్ళి ఎక్కువ ఏం పంట వేస్తారనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. చూడండి మళ్ళీ దగ్గర కొంచెం రిస్కే తప్ప మనకి మొత్తం కూడా ఒక మోపున అనేది వెళ్తుంది. అయితే మనము గత రెండు రోజుల నుంచి దమ్ములు అనేది కూడా ఆఫ్ చేసేసినాము. ఎందుకంటే నీళ్లు సరిగా పడుతున్నాయి, పట్టట్లేదు, టైం అంతా కూడా వేస్ట్ అవుతుంది. మనం బండ్లు తెసిపోయి ఆ పొలం మీద కూర్చుంటే మనకి వర్క్ అంతా లాస్ అవుతుంది. అందువల్లనే మనము ప్రజెంట్ దుక్కులు అనేది దున్నుతున్నాము, వరుపు అనేది ఇస్తుంది కాబట్టి. దున్నిన దానికి దున్న దున్న దానికి తేడా అనేది ఉంది. గుంటకు కాబట్టి మంచిగా దున్నుతుంది, అంటే గడ్డి మొత్తం కూడా ఊడి పైన పడడం అనేది జరుగుతుంది. చూడండి ఇట్లా బావి ఉంది ఇక్కడ, కొంచెం ఎట్లాంటి వాటి కూడా కొంచెం రిస్క్, బండి తిప్పేటప్పుడు చెట్లు కొన్ని పోయే అవకాశం అనేది ఉంటుంది. కానీ పత్తిలో పాటికి ఏంటంటే ఈ టైర్లు కాదు, సన్న టైర్లు అనేది పెట్టుకుంటే మనకి ఇంకా అసలు చెట్లు అనేది కూడా తక్కువ, ఈజీగా అనేది అయిపోతుంది. ఇట్లా ఇబ్బంది అనేది అవుతుంది. చూడండి మళ్ళీ రివర్స్ వెళ్ళాలి. ఇట్లా సూపర్ అనేది వస్తుంది దుక్కి మాత్రం. మనోడు రెండు సార్లు వదిలిపెట్టేసి అవతల అనేది వేసుకుంటాడు పాటు. చూడండి గడ్డి అనేది ఎట్లా ఉందో పత్తిలో. దున్నిన వరకు చూడండి ఎంత నీట్గా ఉందో, చెట్లు ఎంత మంచిగా అవుపడుతున్నాయో. దున్నిన దానికి దున్నిన దానికి చాలా తేడా అనేది ఉంటుంది. మా ఏరియాని ఇంతకు మునుపు ట్రాక్టర్తో చేయకపోయేది, కానీ ఒక గత రెండు మూడు సంవత్సరాల నుంచి ట్రాక్టర్కి జనాలు అలవాటు అయ్యారు. ఆవులను అనేది పక్కన పెట్టి ట్రాక్టర్తో పాటు చేయడం ఇట్లా అలవాటు అనేది అయ్యారు. లాస్ట్ అంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ కల్లా మనం ఇంకా దీని వరకు సపరేట్ వెహికల్ అనేది తీసుకుందాం అనుకుంటున్నాము. అంటే సన్న టైర్లు అనేది ఓన్లీ పత్తిలో పాటు చేయడం వరకు, లేకాడ కొంచెం రిస్క్ అంతే. కానీ దీనంత బెస్ట్ వర్క్ అయితే నాకు తెలిసైతే ఏం లేదు. ఎందుకంటే బండికి లోడ్ పడదు, డ్రైవర్ కూడా ఇబ్బంది ఉండదు, మనకి డీజిల్ అనేది కూడా చాలా సేవ్ అవుతుంది. పొద్దున్న నడిచినా కూడా ఒక రెండు వేలు డీజిల్ అనేది కూడా కాలుతుందో కాలుతుందో, బండికి లోడ్ అనేది పడదు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పార్ట్ చేసేటప్పుడు బండికి లోడ్ పడదు. మనం కల్టివేటర్ అయినా రోటావేటర్ అయినా కొంచెం లోడ్ పడుతుంది, కానీ మనకి పత్తిలో పాటు చేసేటప్పుడు మాత్రం ఏమాత్రం కూడా లోడ్ అనేది పడదు. చూడండి ఎట్లా వస్తుంది దుక్కి, ఎక్సలెంట్గా అనేది వస్తుంది.
ఉన్నాయి కాబట్టి సింపుల్గా ఈజీగా అయిపోతుంది. కొంచెం హైట్ అయినా కూడా మనకు ప్రాబ్లం లేదు. ఇంకా కొంచెం మరీ హైట్ అయినప్పుడు కొంచెం రిస్క్ అనేది ఉంటుంది మనకి. ఎందుకంటే ట్రాక్టర్ హైట్ అనేది ఉంటుంది కాబట్టి, హైటు తక్కువ ఉంటుంది కాబట్టి, చెట్లు హైట్ ఉంటాయి కాబట్టి ఇబ్బంది అనేది అవుతుంది. ఒకవేళ ట్రాక్టర్ అనేది హైట్ ఉంటే మాత్రం మనకి ఇబ్బంది అనేది ఉండదు. చెట్లకి మంచిగా లెవెల్గా అనేది వస్తుంది, ఇబ్బంది లేకుండా అనేది ఉంటుంది. ఒక ముప్పై గుంటల చిల్లర అనేది ఉంటుంది, అంతే ముప్పై గుంటల వరకు అనేది ఉంటుంది ఇరవాలు. ఇదంతా కూడా సాలు అనేది కొట్టాము. ఇరవాలు చూపిస్తా చూడండి, ఇరవాలు కొట్టని దానికి కొట్టిన దానికి ఎంత తేడా అనేది ఉందో. కొంచెం ఇటువైపే పదును అనేది ఉంది, కింద వైపు పదును అనేది తక్కువ ఉంది. ఇటువైపు పదును ఉండడం వల్ల అక్కడక్కడ కొంచెం రుద్దకు అనేది వస్తుంది. టైర్లు చూడండి ఆనుకొని పోతున్నాయి కానీ చెట్టు మాత్రం కింద పడట్లేదు. అదంటే ఈ విధంగా అనేది వస్తుంది దుక్కి. ఎప్పుడైనా కానీ ఇది నలభై ఇంచుల అచ్చులో అనేది మనము పాట అనేది చేయగలుగుతాము. కొంతమంది ఏంటంటే చిన్న అచ్చు అనేది పెడతారు, దానివల్ల మనం పాట అనేది కూడా చేయలేము, చెట్లు అనేది తొక్కుతుంది. ఇప్పుడు మా ఏరియాలో ఎక్కువ రైతులు కూడా ఇట్లా నలభై ఇంచులు పెట్టడం అనేది జరుగుతుంది. అచ్చు అనేది ఎంత విశ్రాంతిగా ఉంటుందో మనకి పాట అనేది కూడా అంత విశ్రాంతిగా అనేది మంచిగా వస్తుంది. చెట్లకు అనేది అంత తొక్కవు, అంత ఆగం కావు. ఒకవేళ అచ్చు అనేది చిన్నగా పెడితే మాత్రం చెట్లు అనేది కూడా మనము టైర్ తొక్కే అవకాశం అనేది ఉంటుంది. ఇంత కొంచెం ఓపిక అనేది ఉండాలి మనం ఇందులో పాటు చేసేటప్పుడు. చాలా నిదానంగా సరే కొంచెం ఓపిక అనేది ఉండి పాటు చేస్తేనే మనకి చెట్లు అనేది తొక్కకుండా ఉంటుంది. కానీ టైం అనేది కొంచెం ఎక్కువ అనేది తీసుకుంటుంది, ఎందుకంటే చెట్లలో నుంచి పోవాలి కాబట్టి టైం అనేది మనకు కొంచెం ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. లేకపోతే మాత్రం చెట్లు అనేది తొక్కుతుంది. నేను వరకు అట్లా నీట్గా వస్తుందో చెట్టు హైట్ ఉన్న చెట్లకు కూడా ఏం కాదు, చెట్లు వంగుతాయి తప్ప ఇరగవు పత్తిలో చెట్లు. ఇంకొక ఐదు ఆరు సంవత్సరాలు పోతే మాత్రం మొత్తం కూడా మొత్తం కూడా ట్రాక్టర్లతో వ్యవసాయం పనులు అనేది కూడా జరుగుతాయి. ఇప్పటికే చాలా మారింది. ఇంకా ఇంకా ఐదారు సంవత్సరాలు పోతే మాత్రము మనకి ట్రాక్టర్ తోటే పత్తిలో పాట అనేది అవుతుంది. మావాడు ఇందులో లో టాప్ వేసి కొడుతుండు, ఎందుకంటే కొంచెం స్పీడ్గా అనేది వెళ్తుంది బండి. చూడండి, మన కల్టివేటర్ని ఇప్పి హచ్చుగా మార్చినాం మనం. ఆడ కొంచెం అవతల హౌస్ అనేది ఉంది, ఇటు కొంచెం పదును అనేది ఉంది, మంచిగా అనేది వస్తుంది చూడండి ఎంత నీట్గా వస్తుందో.
మళ్ళేటప్పుడు కొంచెం సింపుల్గా ఈజీగా అనేది ఉంది. బండి ఇటువైపు వచ్చినప్పుడు మీకు చూపిస్తాను, ఎందుకంటే మనకి ఇదంతా ఖాళీ ప్లేస్ కాబట్టి బండి తిరగడానికి ఈజీగా అనేది ఉంటుంది. చెట్లు తొక్కే అవకాశం అనేది కూడా ఉండదు. నాకు తెలిసి ఎప్పుడైనా కానీ మనం పత్తి వేసుకునేటప్పుడు కొంచెం ఒక బండి తిరిగే మందం మనం ఇట్లా ప్లేస్ అనేది ఆపుకుంటే మాత్రం బండి తిరగడానికి కూడా ఈజీగా ఉంటుంది. నాలుగు వైపులా నాలుగు అట్లా బండి తిరిగే మందం వదిలేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. లేకపోతే మాత్రం అట్లా కష్టపడి ఇబ్బంది పడాల్సి అనేది వస్తుంది, ఇబ్బంది అనేది అవుతుంది తిరిగే దగ్గర. అందుకనే ఎప్పుడైనా కానీ కొంచెం మనం బండి తిరిగే మందం వదిలేసుకుంటే మాత్రం దుక్కి ఈజీగా ఉంటుంది. లేకపోతే మాత్రం ఒకటి రెండు చెట్లు అనేది కంపల్సరీగా పోతూనే ఉంటాయి, అది పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. సాళ్ళు అనేది స్ట్రైట్గా ఉండాలి మనం పత్తిలో పాటు చేసేటప్పుడు. వంకర టింకరగా ఉంటే మాత్రం చెట్లు అనేది కూడా ఎగిరిపోతాయి, అప్పుడు ఇబ్బంది అనేది అవుతుంది. కానీ చూడండి దుక్కి ఏ విధంగా వస్తుందో. సో ఇట్లా ఈజీగా అనేది ఉంటుంది బండి తిరగడానికి కూడా. చూడండి ఎట్లా తిరుగుతుందో, అట్లా ఈజీగా సాల్లోకి తిరిగి మళ్ళుతుంది. ఈ దరిసాలే ఇది కొంచెం ఇందాక లేయలేదంట పదును ఉండడం వల్ల. ఇక ఇంత సాలు తిప్పిన తర్వాత దీన్ని కూడా ఇరవాలనేది తిప్పుతాడు. చూడండి అట్లా వస్తుందో దుక్కి. వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. దయచేసి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి.